IndiGo airlines రద్దవ్వడానికి ప్రధాన కారణాలేంటి?
నిల్చుకొని ఒక రెండు గంటలుగా నిల్చుకున్న వల్ల కాలేదు, క్యాన్సర్ పేషెంట్.
ఇందులో కొత్త ఎఫ్డిటిఎల్ నిబంధనలు కావచ్చు, ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్, అలాగే సిబ్బంది కొరత కావచ్చు, సాంకేతిక లోపాలు, అదేవిధంగా వాతావరణంలో మార్పు కూడా చెప్పొచ్చు. డిసెంబర్ రెండు నుంచి ఐదు వరకు దేశవ్యాప్తంగా పన్నెండు వందల ఫ్లైట్స్ క్యాన్సలేషన్స్ అయ్యాయంటే ఆలోచించాలి. ఢిల్లీలో అరవై ఏడు, ముంబైలో ఎనభై ఐదు, హైదరాబాద్ లో పంతొమ్మిది అండ్ బెంగళూరులో ఫార్టీ టూ విమానాలన్నీ కూడా రద్దయ్యాయని చెప్పొచ్చు. ఎఫ్డిటిఎల్ నియమాలు ఏవైతే ఉంటాయో, డీజీసీఏ జారీ చేసిన కొత్త నిబంధనల ప్రకారము పైలట్లు, క్యాబిన్ క్రూ సభ్యులకు కూడా రోజువారీ డ్యూటీ గరిష్టంగా పన్నెండు గంటలు మాత్రమే, వారానికి అరవై గంటలు మాత్రమే అని చెప్పొచ్చు. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత సిబ్బంది యొక్క కొరత తలెత్తిందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇండిగోలో మనం చూసుకున్నట్లయితే ఏడు వేల మంది, అలాగే పైలట్లలో చాలా మంది కూడా ఈ నియమాలకు అనుగుణంగా షెడ్యూల్ చేయలేకపోయారు. అలాగే రిజర్వేషన్ సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని లోపాల వల్ల రీషెడ్యూలింగ్ అండ్ క్రూ అసైన్మెంట్ సమస్యలు కూడా తలెత్తాయని మనం మాట్లాడుకోవాలి. ఇది డిసెంబర్ రెండు నుంచి ప్రారంభమై మన దేశవ్యాప్తంగా పన్నెండు వందల ఫ్లైట్లకు ప్రభావితం చేసిందని గుర్తుంచుకోవాలి. కొన్ని ఇతర కారణాలు కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. సో వాతావరణంలో చేంజెస్ కావచ్చు, అలాగే ఎయిర్పోర్ట్ కంజెషన్ కావచ్చు, సిబ్బందులకు అనారోగ్య కారణాలు కూడా రద్దులకు దోహదపడతాయని మనం గుర్తుంచుకోవాలి. డీజీసీఏ ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కు నోటీసు జారీ చేసి ఏవైతే రీజన్స్ ఉన్నాయో వీటన్నిటికీ కూడా పరిష్కారం సమర్పించాలని చెప్పి ఆదేశించింది కూడా. మరి ఈ సమస్య ఎప్పటి వరకు ఉండొచ్చు అంటే పది నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ సమస్య అనేది ఉండొచ్చు. సో మీరేమనుకుంటున్నారు, ఈ సమస్య ఇంకా పది పదిహేను తర్వాత కూడా కొనసాగుతుందా అనేది మీరు కామెంట్ లో రాయండి. ఇలాంటి మోర్ ఫ్యాక్ట్స్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు రావాలంటే నెంబర్ వన్ తెలుగు బిజినెస్ ఛానల్ ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.